సంస్థాన్ నారాయణపురం మండల కేంద్రంలోని శ్రీ రామచంద్రస్వామి దేవాలయంలో TV999 journalist కొత్త బాలరాజు గౌడ్తో దేవాలయ కమిటీ చైర్మన్ వడ్డేపల్లె రాములు మాట్లాడుతూ ఈ దేవాలయం నిర్మించిన నుండి భక్తులు అధిక సంఖ్యలో వస్తున్నారు. ఈ దేవాలయ నిర్మాణానికి సహకరించిన మాజీ ఎమ్మెల్సీ కర్నె ప్రభాకర్ తో పాటు కమిటీతో వివిధ పార్టీల నాయకులు పాల్గొన్నారు. అందరికీ ధన్యవాదాలు తెలియజేశారు. ఇక ప్రతి పండుగ రంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నామని తెలిపారు. TV999 journalist కొత్త బాలరాజు గౌడ్.
దేవుడు కూడా వాడు అక్కడ లోపల దగ్గర పోయి దగ్గర.
ఈయన మాట్లాడు.
TV999 journalist కొత్త బాలరాజ్ గౌడ్, శ్రీరామచంద్ర స్వామి దేవాలయం కమిటీ చైర్మన్ వడ్డపల్లి రాముడు సాగర్ దేవాలయం గురించి వివరాలు తెలుసుకోవడానికి వచ్చాము. సార్ వడ్డపల్లి రాముడు సార్, ఇప్పుడు ఇది ఎన్నేళ్ళు అవుతుంది గుడి కట్టి?
మన శ్రీరామనవమి ఏప్రిల్ 17వ తారీఖున సీతారాముల కళ్యాణం జరిపించినాము. 8 సంవత్సరాలు దాటి 9వ సంవత్సరంలో అడుగుపెట్టినాం.
భజన ఇప్పుడు వారం వారం చేస్తారా లేకపోతే 2 3 రోజులకు ఒకసారి చేస్తారా?
భజన భక్తుల కలయికతో, భజన కళాకారుల సమూహంతో వారంలో సోమవారం నాడు, శనివారం నాడు ఈ యొక్క భజన కార్యక్రమాలు నిర్వహిస్తాం.
ఇప్పుడు ఈ కమిటీ ఇప్పుడు గుడి దేవాలయం కట్టడానికి ప్రోత్సహించిన వాళ్ళు వ్యక్తులు
ఈ దేవాలయ నిర్మాణానికి గత 30 సంవత్సరాలుగా గ్రామ ప్రజలకు ఈ నారాయణపురం నడి చౌరస్తాలో శిథిలమైనటువంటి జీర్ణమైనటువంటి దేవాలయాన్ని పునర్నిర్మించాలని సంకల్పం ఉన్నప్పటికీ అది నెరవేరలేదు. కర్ణే ఈ గ్రామ ముద్దుబిడ్డ శ్రీ కర్నె ప్రభాకర్ గారు, ఆయన గారు ఎమ్మెల్సీ అయిన తర్వాత ఆయన మాట ఇచ్చిన ప్రకారం తన సహకారం, గ్రామ భక్తుల సహకారం, గ్రామేతర భక్తుల సహకారంతో ఈ యొక్క దేవాలయాన్ని పటిష్టంగా బ్రహ్మాండంగా పునర్నిర్మాణం చేసినాము.
కోటి రూపాయలు అయిందా సార్?
సుమారు దీని అంచనా విలువ 92 లక్షలుగా మేము లెక్కలు వేసినాము. దాతల సహకారంతో మరి ఈ గ్రామ నాయకుడైన కర్నె ప్రభాకర్, స్వాతి గారుల సహాయ సహకారంతో, భక్తుల అభిష్టంతో ఈ యొక్క ఆలయాన్ని నిర్మించుకున్నాం.
ఈ కమిటీలో అన్ని పార్టీల కూడా కేవలం టీఆర్ఎస్ పార్టీలో
ఈ యొక్క కమిటీలో కులాలకు అనుగుణంగానే తీసుకున్నాం.
ఆ విధంగానే కార్యక్రమాలు నడుస్తున్నాయి.
భజన బృందానికి ఇప్పుడు ఈ పూజారి గిట్ట ఏమైనా వేతనాలు ఇస్తున్నారా?
పూజారికి గౌరవ వేతనం ఇస్తున్నాం కమిటీ నుంచే. భజన కళాకారులకు సంవత్సరానికి ఒకసారి సీతారాముల కళ్యాణం సందర్భంగా నూతన వస్త్రాలను వారికి సమర్పిస్తున్నాము.
ఈ పండుగ సందర్భంగా ఏదైనా పండుగ వచ్చినప్పుడు భజన కళాకారులు ముఖ్యంగా పాటలు ఎవరు మంచిగా పాడతారు, మా TV999 చెప్తే మేము వాళ్ళని సన్మానించాలనుకుంటున్నాం. మీరు చెప్పండి సార్ ఓవరాల్, అప్పుడు మాకు ఆ డీటెయిల్స్ ఇస్తే మేము ఇస్తాం సార్. ధన్యవాదాలు sir.
Okay, thank you.